ఈ వీడియో నేను స్పెషల్గా చేసేది ఎందుకంటే ఒంట్లో బాగోదు కదండి, అప్పుడప్పుడైనా పని వాళ్ళతో క్లీన్ చేయించుకుంటాం కదా. ఇప్పుడే నా దగ్గర ఉన్న పనావిడ గిన్నెలు ఇలా కడిగేసి వెళ్ళిపోయిందనమాట. చూసారు కదా, బిజీగా ఉన్న వాళ్ళు గమనించుకోవాలి. జాబు అంటే చాలామంది పిల్లలు ఇంట్లో ఏంటంటే వాంతులు ఎక్కువ, చిన్నపిల్లలకైతే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అలా వస్తూ ఉంటాయి. అప్పుడు చూసుకోవాలన్నమాట వాళ్ళు ఎలా కడుగుతున్నారు ఏంటి అని. మనకి చాలామంది ఈ ఫుడ్ అది పడలేదు ఇది పడలేదు అంటారు. తల్లులు ఎక్కువ చూసుకోవాలి ఇలాంటివి. ఏంటంటే డాక్టర్ కూడా, ఒక డాక్టర్ అయితే వీడియో కూడా చేసి పోస్ట్ చేశారు. వాళ్ళ మదర్ అంట అన్నీ ఇంట్లోనే చేస్తారు. పిల్లలవి చూడండి, పిల్లలవి పాల డబ్బాలంట. ఆవిడ పాల డబ్బా ఇవ్వ ఎన్నిసార్లు వెళ్ళినా కూడా డాక్టరు ఆ మందులు ఇచ్చి ఈ మందులు ఇచ్చి చూపించారంట. అయినా కూడా ఆవిడకి ఏంటంటే క్యూర్ అనేది ఏమీ లేదు. వారానికి రెండు వారాలకి వాంతులు మోషన్స్ అలా అవుతున్నాయని చెప్తూనే ఉంది. అయితే డాక్టర్ చాలా హాస్పిటల్స్ తిరిగిందంట. లాస్ట్కి ఒక హాస్పిటల్ తిరిగితే అక్కడ పిల్లల డాక్టరు అంటే వీళ్ళ దినచర్యలో మీరు ఏమేం చేస్తారు అని అడిగితే అప్పుడు ఆవిడ ఇలా బాబుకి ఏమి ఇస్తామా అవి ఇస్తామని అంటే మీరు ఇక్కడ షాక్ అవ్వచ్చు ఇంత ఉంటుందా అని. ఎందుకంటే నేను ఆల్రెడీ మదర్నండి, నాకు చిన్నపిల్లలు ఉన్నారు. ఇప్పుడంటే స్టీల్ అవైలబుల్ ఉంది కాబట్టి మనము వీటిని స్టెరిలైజ్ చేసి ఇస్తాము. ఎందుకంటే పిల్లలకి ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది, వీటి ద్వారానే ఎక్కువ వస్తాయి, మనం గమనించము. అయితే ఇది నిప్పిలు ఉంటుంది కదా, ఆవిడ ఈ నిప్పిలు అసలు మార్చట్లేదంటండి. ఒక ఆరు నెలల నుంచి ఒకటే నిప్పిలు వాడారంట. సో బాబుకి అలా కంటామినేషన్ మరి ఇంకా ఎలా అయ్యిందో గిన్నెల వల్ల ఏమో లేదని ఈ నిప్పిలు మార్చి చూడండి అన్న తర్వాత ఆవిడ బాబు అంతా క్యూర్ అయ్యారని ఆ డాక్టరు చిన్న షార్ట్ వీడియో రూపంలో పోస్ట్ చేశారండి. ఈ వీడియో చాలామంది చూసుంటారు. ఇది నేను ఎందుకంటే మీకు చెప్పేది అవేర్నెస్ కోసం అండి. జాగ్రత్తగా ఉంటారు. మనము డబ్బులు సంపాదించగలం కానీ ఆరోగ్యం పోతే ఆరోగ్యాన్ని సంపాదించలేము. ఎందుకంటే అందరికీ ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి. చాలామంది డబ్బు మీద ఉన్న ఇంట్రెస్ట్ ఇలా తినే చిన్న చిన్న వస్తువులు, మనం ఏం తింటున్నాం, పొట్టలోకి ఏం వేస్తున్నాం, ఎలా వెళ్తున్నాయని గమనించుకోరు. ఆరోగ్యం పోయిన తర్వాత మనం చేసేది కూడా ఏమీ ఉండదు. కాబట్టి అర్థం చేసుకొని ముఖ్యంగా తల్లులు కానీ, ఇంకా బిజీ షెడ్యూలు అంటే అందరి పనులు ఒకేలా ఉండవు కదా, అట్లీస్ట్ పెద్దవాళ్ళ సపోర్ట్ తీసుకొని ఇంట్లో మీరు సొంతంగా చేసుకొని తినండి. ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, మానసికంగా కూడా చాలా హెల్తీగా ఉంటారు కలిసి ఉంటే. ఇది నా సజెషన్ అండి ఒక హౌస్ వైఫ్గా.